నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు రాజు అండి.
రాజు గారు ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను ఆటో వేస్తాను సార్.
ఆటో వేస్తుంటారు సార్. మీది ఏ ఊరు సార్, ఏ నియోజకవర్గం అండి?
గాజువాక పెదగంటాడండి.
ఓకే, పెదగంట్యాడ. సార్, రాష్ట్రంలో అయితే ఎలక్షన్స్ రాబోతున్నాయి. గత ఐదు సంవత్సరాల నుంచి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చూశారు. మరి రాబోయే ఎలక్షన్స్లో ఈ రాష్ట్రానికి ఎవరు ముఖ్యమంత్రి అయితే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు భావిస్తున్నారు? chandrababu నాయుడు గారా, జగన్ గారా?
సందర్భం ఇప్పుడు ఇప్పుడు దాకా జగన్ గారిని చూసామండి పరిపాలన. జగన్ గారి పరిపాలన చూసినంత ఒక లేబర్ వచ్చి రాగానే లేబర్ ఖర్చులకి ఇలాగున్నా అలాగున్నా అని చెప్పి చూశారు. వచ్చిన లేబర్ మీద ఇసుక కోసం కానీ చాలా పనులు కూడా లేవు. అన్న క్యాంటీన్ తీసారు, అన్నం పెట్టిన లేబర్ కూడా అన్నం తీసారు. చాలా మటుకు లేవు, ఏమి చాలా ఇబ్బంది అయిపోయింది. సార్ లేబర్ కష్టపడి వచ్చేటప్పుడు కూడా ఏదో సాయంత్రం అలసిపోయి వచ్చేటప్పుడు కూడా ఏదో మందు కోసం ఏదో శాంపుల్ కానీ ఇలా ఆ మందు పేర్లు కూడా ఇప్పుడు ఎవరు తెలియట్లేదు. ఏదో బొమ్మ మేలే అంటారు. వెళ్ళంటే నూట యాభై ఉంది వంద రూపాయలు అంటున్నారు, ఏం లేదు. కష్టపడి వస్తారు లేబర్, ఏముంటుంది ఏం తెలియట్లేదు. పరిపాలన ఉంటుంది. రోడ్లు అంటే పోయాయి. ఈ మధ్యన రెండు నెలలు అవుతుంది రోడ్లు వేసి. మన రోడ్లు మొత్తం ఆంధ్రప్రదేశ్ రోడ్లన్నీ ఎక్కడ కూడా లేవు. ఎలక్షన్ ముందు కనుక వేసారు కనుక ముందు ఏం లేవు మనకు. ఈ మధ్య ఎలక్షన్ ముందు ఎలక్షన్ కనుక రోడ్లన్నీ వేశారు, ఇంకేం లేదు. ఇక పరిపాలన అతను చేసిన పరిపాలన కొన్ని బాగానే ఉన్నాయి, బాగోలేదు అంటున్నారు. ఎందుకంటే స్కూళ్ళని డెవలప్మెంట్ చేశారు, స్కూల్ బాగానే ఉన్నాయి. తర్వాత ఈ వాహన మిత్రులను పెట్టాడు అన్నీ అయ్యి బాగానే ఉన్నాయి, పర్లేదు. కాకపోతే పరిపాలన ఎలా ఉంటుందంటే ముందు ముందు రెండు రేట్లను పెంచారు. తొమ్మిది వందల యాభై రూపాయలు బియ్యం మూట, త్రిబుల్ సెవెన్ పదమూడు వందల యాభై రూపాయలు పెంచాడు. అన్ని రేట్లు పెరిగిపోయాయి, ఒక రేటు కాదు, పిసక దగ్గర నుంచి లేబర్ దాకా అన్ని రేట్లు పెరిగిపోతున్నాయి. ఇంక మళ్ళీ వచ్చాడంటే ఇంకా డబల్ రేట్లు పెరుగుతాయి కానీ ఇంక తగ్గేది ఏం లేదు కదా. ఇక్కడ తగ్గేదే ఉంటుందా? ఉండదు.
సార్
ఈ ఈ రోడ్లు కూడా ఇలాగే ఉంటాయి.
ఓకే సార్, మీరు లేబర్ గురించి చెప్పారు, బాగానే ఉంది.
ఇప్పుడంటే చేశారు.
ఈ చదువుకున్న యువతకి ఉద్యోగాలు ఏమైనా వచ్చినాయి? ఎందుకంటే ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి అమర్నాథ్ గారు పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తెచ్చాం, ఉద్యోగాలు కల్పిస్తున్నాం, కంపెనీలు వస్తున్నాయని చెప్పారు. నిజంగా చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు ఏమైనా వచ్చినాయి సార్ ఈ ప్రభుత్వం ఏమైనా?
ఇప్పుడు అమర్నాథ్ గారు ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారండి. ముందే లేదు, ఇదే ఫస్ట్ టైం చేయడం. మన నాగిరెడ్డి గారు చేశారు. నాగిరెడ్డి సీట్ ఎందుకు ఇవ్వలేదండి? మరి అదే అడుగుతున్నా కదా, నాగిరెడ్డి గారు ఫస్ట్ చేశారు కదా. మరి అతని పరిపాలన కూడా చేయాలి, ఉద్యోగాలు ఇవ్వాలి కదా. అతని పరిపాలన ఉద్యోగాలు వచ్చాయా? ఉద్యోగాలు వచ్చాయా చెప్పాలి. అతని పరిపాలన కదా. నాగిరెడ్డి అయినా వైసీపీ అయినా రెండు ఒకటే కదా. గాజువాక ఎమ్మెల్యే నాగిరెడ్డి గారే. మరి పరిపాలన ఏమైనా ఉద్యోగాలు వచ్చాయా? లేవు. ఏం చేశారా? లేదు. ఇప్పుడు అమర్నాథ్ గారు ఎక్కుతున్నారు. అమర్నాథ్ గారు ఎక్కిన తర్వాత ఏం చేస్తారని ఉంటుందా? చేయలేం కదా. ఎమ్మెల్యే అయితే మారారు, గవర్నమెంట్ ఒకటే కదా.
ఓకే సార్, మీ పార్లమెంట్ పరిధిలో మీకు ఇక్కడ ప్రధానంగా అయితే స్టీల్ ప్లాంట్ ఉంది సార్.
అది
దాన్ని అయితే ప్రైవేటీకరణ చేయడానికి చాలా వరకు అడుగులు పడిపోయినాయి. మరి పార్లమెంట్లో ఇప్పుడు పార్లమెంట్ తరఫున ఇక్కడ భరత్ గారు పోటీ చేస్తున్నారు తెలుగుదేశం నుంచి, వైసీపీ నుంచి బొత్స గారి ఫ్యామిలీ నుంచి పోటీ చేస్తున్నారు.
అవును
సో ఇద్దరిలో ఎవరు ఎంపీ అయితే ఇక్కడ మీకున్న సమస్యలను తీర్చగలరని మీరు భావిస్తున్నారు?
అవును. మాకున్న భ్రమలు ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు దాకా వైసీపీని చూశారు, ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ ఇచ్చారని. ఈ ఒక ఛాన్స్కే అసలు ఛాన్స్ కూడా ఏమి లేకుండా అయిపోయింది. ఇప్పుడు టీడీపీ ఏంటంటే పరిపాలన బాగానే ఉంటుంది, ముందు చేశారు కనుక అనుభవం ఉంది కనుక చేశారు అంతానా. భరత్ గారు కూడా ఒక ఛాన్స్ ఇచ్చి ఎమ్మెల్యే గారు పల్లా శ్రీను గారు కూడా మళ్ళీ గెలిపించాలి. ఎందుకంటే అతను కూడా ముందు చేశారు కనుక. మరి నాగరుడు చేసింది ఏమి లేదు, పల్లా శ్రీను గారు ఒకప్పుడు చేశారు, అంత చూ అంతా బాగానే ఉంది. ఆయన టీడీపీ రావాలని అంతకన్నా ఇంకా లేదు.
Thank you sir.